అందరికీ నమస్కారం అండి. దీనితో ఇది మూడో సంబంధం. ఈవిడ గారు కాదని చెప్పినది. ఇలా అయితే దీనికి ఈ జన్మకి పెళ్లి కాదు కోపంగా అన్నాడు మాధవ. కాదు కాదు అరిచాడు. కాకపోతే ఏం మునిగింది అన్నట్లుగా నిర్లక్ష్యంగా చూసింది ప్రణవ. ఆ చూపు చూసి మాధవ మనసు మరింత రగిలిపోయింది. అదిగో ఆ లెక్కలేనితనం చూస్తేనే నాకు ఒళ్ళు మండేది. ఆడపిల్ల ఓ ఒద్దికా లేదు పాడు లేదు. అయినా దీన్ని కాదు అనాల్సింది, దీన్ని ఇలా పెంచినా దీని అమ్మని అనాలి. పళ్ళు పటపటా కొరుకుతూ సీత వైపు చూశాడు మాధవ కోపంగా. భార్యని కూతుర్ని అలా అది ఇది అని సంబోధించడంలోనే మాధవ సంస్కారం బయటపడుతోంది. మధ్యలో అమ్మేం చేసింది? ఆవిడనెందుకు ఇందులోకి లాగుతారు? ఇది పూర్తిగా నా వ్యక్తిగత నిర్ణయం, ఇందులో ఎవరి ప్రమేయమూ లేదు. కొరకొరా చూస్తూ విరుచుకుపడింది ప్రణవ. వీళ్ల వాగ్వివాదాన్ని మౌనంగా చూస్తోంది సీత. ఏం మాట్లాడినా అంతా తిరిగి తిరిగి తన మీదకే వస్తుందని ఆమెకు తెలుసు. తాను కలగజేసుకున్న తిట్లు తప్పవు, కలగజేసుకోకున్నా తిట్లు తప్పవు. సీతతో పాటు అక్కడ ఇంకో ప్రేక్షకురాలు ఉంది. ఆమె మాధవకి చెల్లెలు, ప్రణవకి మేనత్త అయిన సునీత. ఆ మధ్యన వచ్చిన సంబంధం అంటే ఉమ్మడి కుటుంబంలో ఉండటం ఇష్టం లేదని క్యాన్సిల్ చేయమన్నావు. మరి ఈ సంబంధానికి ఏమొచ్చింది? తల్లిదండ్రులకి ఒక్కడే కొడుకు, కోడల్ని ముద్దుగా చూసుకుంటామని హామీ కూడా ఇచ్చారు. అయినా సరే ఆ అబ్బాయిని వేరే కాపురం పెట్టమనడంలో నీ ఉద్దేశం ఏమిటి? విరుచుకుపడ్డాడు మాధవ. అతని వైపు నిరసనగా చూసి ముఖం తిప్పుకుని గదిలోకి వెళ్ళిపోయింది. ఎంత పొగరు, దరిద్రపు పెంపకం. మరోసారి పళ్ళు పటపటలాడించాడు మాధవ. ఎందుకన్నయ్యా మాట మాటకి వదిన్ని ఆడిపోసుకుంటావు? మధ్యలో తనేం చేసింది? వదిన గారిని వెనకేసుకొచ్చింది సునీత. ఏం చేయడం ఏంటి? దాని చిన్నతనం నుంచి నా మీద విషం నూరిపోసి పెంచింది. నా మీద దానికి గౌరవం లేకుండా చేసింది. నేనంటే పడకుండా చేసింది. సీత వైపు దూకుడుగా వెళ్ళాడు మాధవ చెయ్యెత్తుతూ. ఆవిడ నూరిపోసి పెంచడం దేనికి? నిన్నిలా చూస్తూ పెరిగితే ప్రణవకి నీ మీద గౌరవం ఎలా కలుగుతుంది చెప్పు? అన్నయ్య వైపు చురుగ్గా చూసింది సునీత. అయితే తప్పు నాదేనంటావు? చెల్లెల్ని మింగేసేలా చూశాడు మాధవ. బదులియ్యలేదు సునీత. బేలగా చూస్తున్న సీత భుజాలపైన చెయ్యి వేసి నడిపించుకుంటూ గదిలోకి తీసుకెళ్ళింది. కదిలిస్తే బద్దలయ్యే నీళ్ల కడవలా ఉంది సీత. నిస్సహాయతతో కూడిన మౌనాన్ని అర్థం చేసుకున్నట్లుగా ఓదార్పుగా ఆమె వెన్ను నిమిరింది సునీత. ఈనాటి ఆడపిల్లల్లో ఏ రకం వైఖరికి మూల కారణం ఆనాటి మగవారి ప్రవర్తన. ఒక తరం మగవాళ్లు చూపిన అహంకారానికి, ఆధిపత్య ధోరణికి ఈ తరం అబ్బాయిలు బలవుతున్నారు.
చెప్పు కింద తేళ్లల్లా అణచివేయబడిన అమ్మల ఆక్రోశాన్ని చూసి చూసి మొండితనం అలవర్చుకుంటున్నారు ఇప్పటి ఆడపిల్లలు. పెళ్ళంటే ఒక దాస్యం, జీవితకాలం నరకం అని అభిప్రాయపడి పెళ్లి మీద విముఖత పెంచుకుంటున్నారు. భర్తల నిరంకుశత్వానికి గురైన కొందరు మహిళలు ఒక రకమైన నైరాశ్యానికి లోనై పిల్లలకి ఆ దుర్గతి కలగనివ్వకూడదని కూతుళ్లపైన తమ భావాలని రుద్దుతూ పెంచుతున్నారు. వారి ఫస్ట్రేషన్స్కి పర్యవసానమే ఈనాటి యువతీ యువకుల కాపురాల్లో అమ్మాయిల తల్లుల అతి జోక్యం, కాపురాల విచ్ఛిన్నం. నిట్టూర్చింది సునీత. అన్నయ్య మాటలు పట్టించుకోకదినా, నీకు అలవాటే కదా అనునయంగా అంది సునీత. అలవాటే కదా అని ఎన్నాళ్ళు భరించమంటావు? కళ్ళనీళ్లతో అడిగిన సీత ప్రశ్న ఆమె మదిని తాకింది. నిజమే కదా, నడిచే దారిలో కాల్లో ముళ్ళు దిగితే అలవాటే కదా అని అదే పనిగా ముళ్లబాటలో నడుస్తారా ఎవరైనా? కాని ఆ ప్రశ్నకి సమాధానం లేదు. మాధవ అహంకారి. స్త్రీకి స్వేచ్ఛ స్వాతంత్రాలు లభిస్తే ఆమె మగడి మగవాడి మాట వినదు అన్న దురభిప్రాయం అతడి నరనరాన జీర్ణించుకుపోయింది. సీతని మానసికంగా హింసించడంలో అతడికొక పైశాచిక ఆనందం దొరుకుతుంది. దానికి తోడు ఏమన్నా కిమ్మనకుండా భరించే సీత మెతకతనం అతడికి వరప్రసాదం. భార్యని ఒక దాసిదానిలా చూడటం అతడికి అలవాటు. ఇంట్లో ఆడపడుచుకి అత్తమామలకి ఆమె పట్ల సానుభూతి ఉన్నా మాధవ మూర్ఖత్వానికి మొండితనానికి భయపడి ఎవ్వరూ ఎదురు చెప్పేవారు కాదు. తన మనసులోని మాటను పంచుకుని తనకి ఊరాటనిచ్చే సునీత అంటే సీతకి వల్లమాలిన అభిమానం. తను ఆ ఇంట్లో ఉండగలుగుతోంది అంటే అది ఆమె చలవే అనుకునేది. సునీతకి పెళ్ళయి అత్తవారింటికి వెళ్ళాక తన బాధను పంచుకునే తోడు లేక అల్లాడేది సీత. అలాంటి పరిస్థితుల్లోనే ఆమెకి ప్రణవ పుట్టింది. ముద్దులు మూటగడుతూ తనలోని మాతృత్వపు ఆనందాన్ని ఇనుమడింపజేసిన ప్రణవని చూసి మురిసిపోయేది సీత. ప్రణవే తన ప్రాణంగా బ్రతికింది. ఆమెని చక్కగా పెంచింది. ఏ కళనున్నాడో భార్య పట్ల కనపరిచిన కర్కసత్వాన్ని కూతురి పట్ల కనబరచలేదు మాధవ. ఇంకా పెద్ద చదువు చదువుకోవాలని, ఉద్యోగం చెయ్యాలని కలలుగన్న సీత భర్తకి ఎదురాడలేక ఆ కోరికల్ని తనలోనే దాచేసుకుంది. ఎందుకు నాన్న అమ్మకి టీచర్ ట్రైనింగ్ సీట్ వస్తే పంపించలేదు? ఇద్దరు ఉద్యోగాలు చేస్తే మన ఇంటి ఆర్థిక స్థితి ఇంకా మెరుగ్గా ఉండేది కదా అమాయకంగా ప్రశ్నించింది ప్రణవ అంతగా జ్ఞానం లేని వయసులో. ఎందుకే మీ అమ్మకి ఉద్యోగం? ఏ సంపాదన లేకపోతేనే మీ అమ్మ ఇలా ఉంది, ఇక సంపాదిస్తే నా నెత్తి మీదకెక్కి డ్యాన్స్ చేసేది వెటకారంగా చెప్పిన తండ్రిని ఆ వయసులోనే అసహ్యించుకుంది ప్రణవ. ఇంకెప్పుడు నువ్వు మీ నాన్నని అలాంటి ప్రశ్నలు అడక్కు. నా హక్కులు కోరికల గురించి పోరాడవలసింది, వాటిని సాధించుకోవలసింది నేనే కదా. అలాంటి నేను మౌనంగా ఉండిపోతే అవి ఎలా నెరవేరతాయి?
గడిచిపోయిన నా గతం పట్ల, తీరని కోరికల పట్ల నాకెలాంటి రిగ్రెట్ లేదు. ఎంతటి వాడికైనా కర్మఫలం అనుభవించక తప్పదు. తల్లి వేదాంత ధోరణి, నిర్లిప్తత ప్రణవని బాధించిన ఆమెను గౌరవించి ఇంకెప్పుడూ తండ్రి ముందు ఆ ప్రస్తావన తేలేదు. తల్లి పడే వేదనని ప్రత్యక్షంగా చూస్తూ పెరిగిన ఏనాడు తన లక్ష్యాన్ని మరవలేదు ప్రణవ. ఆడదానికి స్వావలంబన కలిగించేది ఆమె విద్య, ఆర్థిక స్వాతంత్రమేనని అర్థమై చక్కగా చదువుకుని మంచి కంపెనీలో ఉద్యోగం సంపాదించింది. కూతురు ఉద్యోగంలో నిలువదొక్కున్నాక ఆమెకి పెళ్లి చేయాలని సంకల్పించాడు మాధవ. తల్లి అనుభవాలు ప్రణవకి వివాహమంటే విముఖతని కలిగించకపోయినా వైవాహిక జీవితం పట్ల భయాందోళనల్ని కలుగజేశాయి. ప్రత్యేకించి సీత కూతురికి ఏమీ చెప్పకపోయినా అనుక్షణం నరకంలో మగ్గుతున్న తల్లిని చూస్తే ఆమెకేదో భీతి. దాంతో భర్త అనేవాడిని చెప్పు చేతల్లో పెట్టుకుంటేనే తనకి మనుగడ అన్న సిద్ధాంతం ఆమెలో నాటుకుపోయింది. ఫలితమే పెళ్లి చూపుల్లో అబ్బాయిలకి షరతులు విధించడము, తన నిబంధనలకి ఒప్పుకొని అబ్బాయిలని నిర్ద్వందంగా నిరాకరించడము. ఈ వైఖరి తగదని చెప్పి చెప్పి విసిగిపోయింది సీత. మీ తరం వాళ్ళు భరించి ఉన్నట్లు ఉండడం మా వల్ల కాదమ్మా. మీరంటే సంపాదన లేక కాణీకి పరక్కి మొగుణ్ణి దేబిరిస్తూ వాళ్ల అణచివేతకు గురవుతూ దయనీయమైన జీవితాలని అనుభవించారు. మాకా కర్మ పట్టలేదు. మాకు మీలా డిపెండెన్సీ లేదు. తా పట్టిన కుందేటికి మూడే కాళ్ళు అని వాదించే కూతురితో నెగ్గలేక, భర్త దూరాహంకారానికి తగ్గ తలొగ్గలేక చిత్రవద అనుభవిస్తోంది సీత. ఇలా వచ్చిన సంబంధాలన్నీ కాలదన్నుకుంటూ పోతే ఈ పిల్లకి ఎప్పటికైనా పెళ్ళవుతుందా? అంతులేని ఆవేదనని బడబానలంలా గుండెల్లో మోస్తూ బయటకు తొణకని కుండలా శాంతి దేవతలా ఉండటం అలవాటు చేసుకుంది సీత. ఏం చేస్తున్నావు ప్రణవ? చనువుగా మేనకోడలి గది తలుపు తోసుకుని లోపలికొచ్చింది సునీత. ఆఫీస్ వర్క్ అత్తా, రా కూర్చో ప్రేమగా ఆహ్వానించింది ప్రణవ. కాసేపు మామూలు సంభాషణలు జరిగాక, నువ్వు ఇలా ఎందుకు చేస్తున్నావో తెలుసుకోవచ్చా? సూటిగా అడిగింది సునీత. కళ్ళెత్తి ఆమె వైపు అంతే పదునుగా చూసింది ప్రణవ. ఎందుకో నీకు తెలియదా అన్నట్లు. ఏ ఒక్కరి అనుభవమో చూసి నువ్విలాంటి నిర్ణయాలు తీసుకోవడం పొరపాటు అంది సునీత నర్మగర్భంగా. ఆ ఒక్కరు మనకు అత్యంత ఆప్తులు, ఆత్మీయులు అయితే? ఎదురు ప్రశ్నించింది ప్రణవ. కావచ్చు, కానీ నీ నిర్ణయాలు మాత్రం సరైనవి కాదు. వివాహం చేసుకోవడమా మానడమా అనేది నీ వ్యక్తిగత విషయమే అయినా వైవాహిక జీవితం పట్ల నీ అభిప్రాయం మాత్రం కరెక్ట్ కాదు.
ఏమో అత్త, అమ్మ జీవితం చూశాక నాకు అలా అనిపిస్తోంది చెప్పింది ప్రణవ ల్యాప్టాప్ మీద నుంచి దృష్టి మరల్చకుండానే. నేను కాదనడం లేదు, ఉమ్మడి కుటుంబంలోని అబ్బాయిని వద్దన్నావు సరే, మరి మొన్న చూసిన సంబంధం వాళ్ళకి ఒక్కడే కొడుకు కదా, హాయిగా అంతా నీ ఇష్టారాజ్యంగా ఉండొచ్చును. ఒక్కడే కొడుకైనప్పుడు తల్లిదండ్రుల ఎక్స్పెక్టేషన్స్ పెరుగుతాయి. అందుకే వేరు కాపురం రమ్మన్నాను. దాని అర్థం వాళ్ళని వదిలేయమని కాదు. ఉమ్మడి కుటుంబం అంటే నాకు విముఖత ఏమీ లేదు చెప్పింది ప్రణవ. అలాంటప్పుడు ఉమ్మడి కుటుంబంలోకి కోడలిగా వెళ్ళొచ్చు కదా, కష్టానికి సుఖానికి అండగా ఉంటారు. ప్రణవ ఆంతర్యం సునీతకి బోధపడటం లేదు. మా అమ్మ కూడా ఉమ్మడి కుటుంబంలోకే కోడలిగా వచ్చింది. ఆవిడ బాధ ఆవిడే పడింది కానీ ఎవరైనా చూశారా మోసారా? కాస్త వ్యంగ్యంగా పలికింది ప్రణవ. ఆమె ధోరణికి నొచ్చుకుంది సునీత. తను అన్నది నిజమే. తామింతమంది ఉండి కూడా మాధవ అహంకారాన్ని అడ్డుకోలేకపోయారు. భార్యని బాగా చూసుకోవాలని అతడికి చెప్పలేకపోయారు. ప్రణవకి ఇలాంటి ఆలోచనలు అభిప్రాయాలు కలగడంలో తప్పేముంది? అసహజత్వం ఏముంది? తన మాటలకి అత్త మనసు నొచ్చుకుందని అర్థమైన ప్రణవ తన కుర్చీని ఆమె దగ్గరగా జరుపుకుని, సారీ అత్త, మిమ్మల్ని అవమానించడానికి నేను ఈ మాట అనలేదు. అయినా అసలు పెళ్లి ఎందుకు చేసుకోవాలో కాస్త చెప్తావా? అడిగింది మెత్తని స్వరంతో. అదేం ప్రశ్న అన్నట్లు చూసి, ఓ తోడు కోసం, కలిసి బ్రతకడంలోని ఆనందం కోసం, సమాజంలో రక్షణ కోసం జీవితాంతం ఒంటరి బ్రతుకు గడపడం ఎంత కష్టమో నీకు తెలియదు ప్రణవ అంది సునీత. ఎంతమంది ఆడవాళ్లకు తాము ఆశించిన తోడు దొరుకుతోంది చెప్పు? ఎంతమంది భర్తలు తమ భార్యలకి రక్షణ కల్పిస్తున్నారు? పూర్వం అంటే ఆడవాళ్లు చదువుకోలేదు, ఉద్యోగాలు చేయలేదు. వారి పోషణ భారం మొయ్యలేక అమ్మాయిలకి పెళ్లిళ్లు చేసి ఓ అయ్య చేతిలో పెట్టేవారు. కానీ ఇప్పుడు ఆ బాధ లేదు. ఆడపిల్లలు సర్వస్వతంత్రులు, ఆర్థికంగా ఒకరి మీద ఆధారపడి బ్రతకడం లేదు. అలాంటప్పుడు పెళ్లి చేసుకుని ఒకరి కిందన పడి ఏడవడం దేనికి? ప్రణవ సమాధానం విని నవ్వాలో ఏడవాలో సునీతకి అర్థం కాలేదు. మహిళా సాధికారతను మేనకోడలు ఇలా అర్థం చేసుకున్నందుకు ఆమెకు బాధ కలిగింది. ఎలా చెప్తే ఆమె ఆలోచన ధోరణి మారుతుందా అని ఆలోచనలో పడింది. మేనకోడలి భుజం మీద చెయ్యి వేసి లాలనగా నిమిరింది. నువ్వు అన్నట్లే పెళ్లి తోడు కోసం అక్కర్లేదు అనుకుందాం. పోనీ పెళ్లి జీవితంలో ఒక మార్పు కోసం అనుకో. ఆ మార్పు వలన నీ జీవితం బాగుంటుంది అనే ఆశతో పెళ్లి చేసుకో. ఒకవేళ ఆలుమగల మధ్య పొరపచ్చాలొచ్చినా పరిష్కరించుకోగలిగిన తెగువ, సమర్థత నీ చదువు, విజ్ఞానం నీకు ఇవ్వగలవనే నమ్మకంతో పెళ్లి చేసుకో. ఆర్థిక స్వాతంత్రం ఆడవాళ్లకి ఆత్మవిశ్వాసాన్ని అందించాలి, అంతేకాని అహంకారాన్ని కాదు. మగవాడి తోడు లేకుండా బ్రతకగలము అనే లెక్కలేనితనాన్ని కాదు.
పురుషుడికి స్త్రీతోడు ఎంత అవసరమో స్త్రీకి పురుషుడిఅండా అంతే అవసరం. ఈ సత్యాన్ని మీ తరం అమ్మాయిలు తెలుసుకున్న నాడు పెళ్లి గురించి, తదనంతర జీవితం గురించి మీరు ఏర్పరచుకున్న దురభిప్రాయాలు దూది పింజలే గాలికి కొట్టుకుపోతాయి. మళ్ళీ చెప్తున్నా, పెళ్లి అనేది నీ స్వవిషయం. కానీ పెళ్లి విషయంలో నీ అభిప్రాయాలు మాత్రం సరైనవి కాదు. ఒక అబ్బాయి మంచివాడు కాకపోతే వాణ్ణి చేసుకోనని చెప్పడం తప్పు కాదు. చేసుకున్న మొగుడు దుర్మార్గుడైతే వాడిని పరిత్యజించడంలోనూ ఏ తప్పు లేదు. కానీ లేనిపోని అపోహలతో పెళ్లే వద్దనుకోవడం, ఒకవేళ చేసుకున్న చిన్న చిన్న అభిప్రాయ భేదాలకే తెగతెంపులు చేసుకోవడం మాత్రం అవివేకం. అనుభవాలనేవి ప్రతి మనిషికి ప్రత్యేకం. అలాగని నాకు సమస్యలు లేవు అనుకుంటున్నావేమో. ఎన్ని సమస్యలున్నా వాటిని ఇద్దరం కూర్చుని మాట్లాడుకుని పరిష్కరించుకుంటాం. కూర్చుని చర్చించుకుంటే ఎంత పెద్ద సమస్య అయినా చిటికెలో పరిష్కారమవుతుంది. అలా కూర్చోవడానికి ఆ పురుష పుంగువుడు ఒప్పుకోవాలి కదా. తల్లికి మాట్లాడే అవకాశమే ఇవ్వని తండ్రి ప్రణవ దృష్టిలో మెదిలాడు. ఇప్పుడు అబ్బాయిలు మారారు. అమ్మాయిల్ని అర్థం చేసుకునే సంస్కారాన్ని పెంచుకుంటున్నారు. అబ్బాయిల తల్లులు కూడా మునుపట్లా లేరు. కోడళ్లతో స్నేహపూర్వకంగా మెలిగే అత్తల శాతం ఎక్కువయ్యింది. చదువు, సంస్కారం, ఇంగిత జ్ఞానం ఉన్నదానివి. ఇప్పటికే అనేక బాధలు అనుభవించి మీ అమ్మ కళ్ళల్లో నీళ్లు ఇంకిపోయాయి. నువ్వు ఆవిడకి సరికొత్త బాధని ఇవ్వొద్దు. మీ అమ్మను చూసి వైవాహిక జీవితం పట్ల భయంతోనో, మీ నాన్నను చూసి మగవాళ్ల పట్ల కోపంతోనో కాక విజ్ఞతతో ఆలోచించి నిర్ణయం తీసుకో. స్నేహపూర్వకంగా ప్రణవ వెన్నుతట్టి వెళ్ళిపోయింది సునీత. ఆలోచనలో పడింది ప్రణవ. ఆ ఆలోచన ఆమెలో సరికొత్త ఆలోచనల్ని కలగజేస్తే అంతా సంతోషమే కదా. కథ సమాప్తమండి. కథ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మళ్ళీ కలుద్దాం ఇంకో మంచి కథతో.